ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి రాజుకుంది. మరో 100 రోజుల వ్యవధిలోనే అటు పార్లమెంటుతో పాటు ఇటు ఏపీ అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. ఆయా స్థానాల్లో బరిలో ఉండే అభ్యర్థులు ఎవరైనప్పటికీ పోటీ మాత్రం ప్రధానంగా రాజకీయ పార్టీల మధ్యనే ఉంటుంది. సంక్షేమం, అభివృద్ధి అంశాలే ప్రధానంగా ఈ పర్యాయం ఎన్నికలు జరగనున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని అధికార వైఎస్ఆర్సీపీ ప్రధానంగా సంక్షేమాస్త్రాలతో ప్రత్యర్థులను చిత్తు చేసేయాలని చూస్తుండగా, విపక్ష టీడీపీ జనసేన కూటమి అభివృద్ధి, పరిశ్రమలు, ఉపాధి కల్పన అంశాల అస్త్రంగా ప్రభుత్వాన్ని గద్దె దింపాలని కృతనిశ్చయంతో ఉన్నాయి. వైఎస్ఆర్సీపీలో పేరెన్నిక గన్న నాయకులు ఎందరున్నా వారంతా పరిధి దాటకుండా ఉండేలా నియంత్రించగలిగిన వైఎస్ జగన్ అన్నీ తానై అన్నింటా తానై పాలన సాగిస్తున్నారు. దివంగత కాంగ్రెస్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడుగా తన తండ్రి ఆకస్మిక మరణం తర్వాత కాంగ్రెస్ అధిష్టానాన్ని ధిక్కరించి స్వంత పార్టీ ఏర్పాటు చేసి తనకున్న కుల ధన అనుచరగణాల సహకారంతో ఓదార్పు యాత్రలతో ప్రజల్లో తన ప్రాభవాన్ని పెంచుకుని అప్పటి అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు బలమైన ప్రతిపక్షమైన టీడీపీకి ప్రత్యామ్నాయ శక్తిగా వైఎస్ఆర్సీపీని తీర్చిదిద్దారు. 2012లో అవినీతి ఆరోపణలపై అరెస్టై 16 నెలలు జైల్లో గడిపిన తరుణంలో ఆయన తల్లి, చెల్లి పార్టీ బాధ్యతలను భుజాలకెత్తుకుని ఓదార్పు యాత్రలు, ప్రచారాలు కొనసాగించి ప్రజల్లో వైఎస్ఆర్సీపీ బలాన్ని మరింత పెంచారు. 2014 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర విభజనకు ఊతంగా నిలిచిన టీడీపీ, వైఎస్ఆర్సీపీలు ఆ పాపభారాన్ని మొత్తంగా కాంగ్రెస్ పార్టీపైకి నెట్టేయడం, పదేళ్ల కాంగ్రెస్ పాలనపై ప్రత్యర్థులు చేసిన రాజకీయ ఆరోపణలు, ఆర్థిక ఆరోపణలు, మోడీ సారథ్యంలోని గుజరాత్ మోడల్ డెవలప్మెంట్ను అస్త్రంగా చేసుకున్న బీజేపీ దేశవ్యాప్తంగా గల పలు రాష్ట్రాల్లో ప్రాంతీయవాదంతో అధికారం చేపట్టిన స్థిరత్వం లేని రాజకీయ పార్టీల పవర్ పాలిటిక్స్ గేమ్లో కాంగ్రెస్ ఘోర పరాజయాన్ని మూటగట్టుకుని పార్లమెంటులో 10 లోపు ఎంపీ స్థానాలకు పడిపోగా, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమతో కూడిన 13 జిల్లాల ఆంధ్రప్రదేశ్లో ఏకంగా తుడిచిపెట్టుకుపోయింది. కాంగ్రెస్ తరఫున బరిలో నిలిచిన ఘనాపాటీలైన కొమ్ములు తిరిగిన నేతలెందరో డిపాజిట్లు కోల్పోయి ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్నారు. వైసీపీ ఆవిర్భావం నుండి 2014 సార్వత్రిక ఎన్నికల వరకు జరిగిన అన్ని ఉప ఎన్నికల్లో తిరుగులేని ఆధిక్యాన్ని కనబరుస్తూ వచ్చిన వైసీపీ 2014 ఎన్నికల్లో అధికారంలోకి రావడం ఖాయమనే భావన అన్ని వర్గాల్లోనూ ఏర్పడ్డాయి. అయితే అనూహ్యంగా రాష్ట్ర విభజన సమయంలో పార్లమెంటులో కాంగ్రెస్, బీజేపీ ప్రతినిధులు ప్రస్తావించిన ఏపీకి ప్రత్యేక హోదా, 5 లక్షల కోట్ల ప్యాకేజీ, అభివృద్ధి ప్రణాళికలు, విద్యా పారిశ్రామిక రంగాల్లో ఏపీకి ఇవ్వాల్సిన ప్రత్యేక స్కీముల గురించి ప్రజల్లో బలమైన ఆశలు, అవగాహన ఏర్పడడం, అదే సమయంలో ఉత్సాహం, ఉద్రేకం కంటే ఆలోచన, అభివృద్ధి, అనుభవాలు కలిగిన నాయకత్వం అవసరమన్న ఆలోచనలు ప్రజల్లో తలెత్తడం టీడీపీకి అనుకూలాస్త్రాలుగా మారాయి. అదే సమయంలో రాజకీయ రంగ ప్రవేశం చేసిన జనసేన పవన్ కళ్యాణ్ బేషరతుగా నారా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలపరచడం, టీడీపీతో బీజేపీ పొత్తు జగన్ ముఖ్యమంత్రి ఆశలపై నీళ్లు చల్లాయి. ఆ ఎన్నికల్లో 107 స్థానాలతో టీడీపీ అధికారాన్ని కైవసం చేసుకోగా వైసీపీ 67 స్థానాలకే పరిమితం కాగా చీరాల నుండి ఆమంచి కృష్ణమోహన్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలుపొందారు. అందివస్తుందనుకున్న అధికార పీఠం చేజారిపోవడంతో ఖిన్నుడైన జగన్మోహన్ రెడ్డి మరింత మరింత వ్యూహాత్మకంగా రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించారు. ఇతర పార్టీల నుండి తన జత కట్టిన బలమైన రాజకీయ నాయకుల సహకారంతో చంద్రబాబు ప్రభుత్వంపై విమర్శల దాడి మొదలుపెట్టారు. ప్రజాబలాన్ని పెంచుకోవడానికి పాదయాత్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా కలిగి తిరిగిన జగన్మోహన్ రెడ్డి సీఎం చంద్రబాబుపై వచ్చిన ఓటుకు నోటు కేసు ఆరోపణలు, అమలు కాని హామీలు, జన్మభూమి కమిటీల్లోని లోటుపాట్లు, అటకెక్కిన ఏపీకి ప్రత్యేక హోదా, నత్తనడకన సాగిన అమరావతి నిర్మాణం, వైఎస్ఆర్పై ప్రజల్లో గల సానుభూతి, నవరత్నాల పేరుతో అమలు చేస్తానన్న సంక్షేమ పథకాలు, రాష్ట్ర ప్రగతికి యువ నాయకత్వం అవసరమన్న మూడ్ క్రియేట్ చేసిన జగన్, ఉద్యోగ వర్గాల్లో బాబు ప్రభుత్వంపై ఏర్పడిన వ్యతిరేకత, చంద్రబాబుకు దూరమైన మిత్రులు మోడీ, పవన్ కళ్యాణ్లు వెరసి 2019 ఎన్నికల్లో టీడీపీకి ప్రతికూలంగా మారగా ఒక్క ఛాన్స్ కోరిన జగన్కు ఏపీ ప్రజలు తిరుగులేని అధికారాన్ని కట్టబెట్టారు. 30 ఏళ్ల పాటు ఏపీ సీఎంగా ఉంటానని ప్రకటించుకున్న జగన్ ఆ మాట నిలబెట్టుకునే అవకాశాలు అందుబాటులోనే ఉన్నా వాటిని ఆచరణలో కొన్ని వ్యూహాత్మక తప్పిదాలు చేశారన్న భావన ప్రజల్లో వ్యక్తమవుతుంది. సంక్షేమానికి పెద్దపీట వేసిన జగన్ అభివృద్ధి విషయంలో మాత్రం అనుకున్న ప్రగతిని సాధించలేకపోయారన్న భావన ప్రజల్లో స్థిరంగా ఉంది. చెప్పిన తేదీకి చెప్పిన మొత్తాన్ని లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసే జగన్ ఉద్యోగ వర్గాలకు జీతాల చెల్లింపులో మాత్రం అంతే నిబద్ధతను ప్రదర్శించలేదన్న విమర్శ ఆ వర్గాల్లో ఉంది. పైగా రాష్ట్ర ఆదాయాన్ని పెంచి అలా వచ్చిన నిధుల నుండి సంక్షేమానికి ఖర్చు చేయాల్సింది పోయి అలవి కాని అప్పులు చేసి సంక్షేమం కోసం ఖర్చు చేస్తున్నారన్న విమర్శ కూడా ఆయన వ్యతిరేకుల్లో ఉంది. మరోవైపు మూడు రాజధానుల ప్రస్తావన, అటకెక్కిన అమరావతి అభివృద్ధి, నత్తనడకన సాగుతున్న పోలవరం పనులు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, మరుగున పడిన ప్రత్యేక హోదా నినాదం, పట్టణాలు గ్రామాల్లో మితిమీరిన అధికార పార్టీ నాయకుల ఆధిపత్య ధోరణి అంశాలు జగన్ ప్రభుత్వానికి ప్రతికూలంగా ఉన్నట్లు తెలుస్తోంది.
అయితే జగన్ మార్క్ స్పష్టంగా కనిపించే గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ, సంక్షేమ పథకాల సక్రమ అమలు, విద్యా వ్యవస్థలో తెచ్చిన విప్లవాత్మక మార్పులు, పటిష్టంగా ఉన్న కార్యకర్తల బలం, ఎన్నికల నిర్వహణకు అవసరమైన అన్ని రకాల వనరులను పుష్కలంగా కలిగి ఉండడం, జగన్ దృఢచిత్తం తిరిగి తమని గెలిపిస్తుందన్న ధీమా వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఉంది. జగన్ ప్రభుత్వ వైఫల్యాలను అనుకూలాస్త్రాలుగా మార్చుకోవడమే గాక అభివృద్ధితో పాటు సంక్షేమానికి పెద్దపీట వేసేలా పథకాలను ప్రకటించిన తెలుగుదేశం పార్టీ జనసేన పవన్ కళ్యాణ్ అండతో ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొని అధికారాన్ని కైవసం చేసుకోవడానికి అవిశ్రాంతంగా శ్రమిస్తుంది. ప్రత్యర్థిగా మారిన జగనన్న బాణం వైఎస్ షర్మిల పీసీసీ అధ్యక్షురాలు హోదాలో చేస్తున్న రాజకీయ విమర్శలు టీడీపీ కంటే వైసీపీకే ఎక్కువ నష్టం కలిగించేలా ఉన్నాయి. ఆ పార్టీ గడించే ఓట్లలో అధిక భాగం వైసీపీ నుండి వచ్చేలా ఆమె విమర్శలు ఉన్నాయి. విభజన హామీలు అమలుకు తమ పార్టీకి మద్దతు ఇవ్వాలని ఆమె కోరడం కాంగ్రెస్ సానుభూతి పరులను ఆలోచింపజేస్తుంది. మరోవైపు రాజకీయ పార్టీల గెలుపోటములు నిర్ణయించే అంశాల్లో ఒకటైన మైనార్టీ ఓట్ల విషయంలో వైసీపీ, టీడీపీలు సందిగ్ధంలో ఉన్నట్లు తెలుస్తోంది. బీజేపీతో ప్రత్యక్ష పొత్తుకు అంతగా ఆసక్తి చూపని ఈ పార్టీలు పరోక్షంగా మాత్రం మోడీ ఆశీస్సులు, సహకారం ఆశిస్తున్నట్లు వారి వ్యవహార ధోరణి ఉంటుంది. ఈ నేపథ్యంలో జరగనున్న ఎన్నికల్లో రాష్ట్రంలో ఏ పార్టీ అధికారం చేపట్టినప్పటికీ వారు ప్రకటించిన సంక్షేమ పథకాల అమలుకు వనరులు ఎలా సమకూరుస్తారన్నదే ప్రశ్న. ఇప్పటికే దాదాపు 10 లక్షల కోట్ల అప్పుల భారాన్ని మోస్తున్న ఏపీ ప్రజలు భవిష్యత్తులో మరింత భారాన్ని మోయాల్సి వస్తుందన్న ఆందోళన ప్రజల్లో ఉంది. నిరర్థకమైన సంక్షేమ పథకాల కంటే అర్థవంతమైన సంక్షేమాన్ని అమలు చేయాలని, అందుకు అవసరమైన ఆర్థిక వనరుల కల్పనకు అభివృద్ధిని, పారిశ్రామికీకరణను ప్రభుత్వం ప్రోత్సహించాలన్న అభిప్రాయం కూడా ప్రజల్లో ఉంది. మరి తాయిలాలు లేనిదే పోలింగ్ బూతులకు రావడానికి ఆసక్తి చూపని జనాల సంఖ్య నానాటికి పెరిగిపోతున్న ఆంధ్రప్రదేశ్లో రాబోయే కొత్త ప్రభుత్వం ఎలాంటి పాలన అందిస్తుందో చూడాలి.